Hi, welcome to the Asha world love. ఎట్లున్నా ఫ్రెండ్స్? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. మేము ఇక ఊరికి వెళ్ళినాం దర్గా కాడికి అని మా అమ్మ వాళ్ళు మలిద చేస్తుళ్ళు. ఇక మా చెల్లె వాళ్ళు, మా పిన్ని, మేమందరం ఇక రెడీ అవుతున్నాం ఒకరికొకరికి వెనక మళ్ళీ. ఇక మా అమ్మమ్మకి మా అక్క గాజులు వేస్తుంది అన్నమాట. ఇక అందరం రెడీ అయినాం. ఇక దర్గా కాడికి వెళ్దామని స్టార్ట్ అవుతున్నాం. మా పిన్ని, మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళందరూ బా హాయ్ అని చెప్తుంది చూసిలా ఫ్రెండ్స్. మా మమ్మీ వాళ్ళందరూ కార్లో వెళ్తుళ్ళు. మేము అక్క చెల్లెలము ఇక ముగ్గురము ఒక ఆటోలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక మస్తు హ్యాపీగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత మా ఇంటి దగ్గర అందరం కలిసినాము. ఇక మా అక్క అది వచ్చింది ఇక మధ్యలో, ఆమె మా అక్క అన్నమాట, మా అమ్మమ్మ, మా బిడ్డ. ఇక అందరూ ఇక కార్లు ఎక్కి వాళ్ళు స్టార్ట్ అవుతుండ్రు. ఇక మేము కూడా ఆటోలో ఎక్కినాం అన్నమాట. నేను, మా చెల్లె, మా ఇంకో చెల్లె, మా అక్క, ఇక ఒకరి మీద ఒకరు కూకా పెట్టుకున్నాం. కూకా పెట్టుకొని ఇక దర్గాకాడికి అయితే స్టార్ట్ అయిపోయినాం. అది ఎక్కడంటే అన్నారం షరీఫ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరెవరు ఉంటారో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మా అమ్మ అందరూ వెనకమ్మలు వస్తుంది అన్నమాట. ఇక ఊర్లో అంటే గొర్రెలు ఇవన్నీ ఎదురవుతూనే ఉంటాయి, ఇక కామన్, అది మస్తు అనిపిస్తుంది. ఇక పచ్చటి పొలాలు అవన్నీ. మేము పోయింది ఎన్ని గంటలకు తెలుసా ఫ్రెండ్స్? 9కి అయినా ఫుల్ ఎండ అన్నమాట. మస్తు ఎండ కొడుతుంది, మస్తు ఇబ్బంది పడ్డాం మేమైతే. ఆ దర్గాకాడికి రాగానే చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చినాయి. కమ్మలు, గాజులు, బొమ్మలు, టాటా ఏస్ అని, కార్ అని, రిమోట్ కారు, పుక్లింగ్ ఇవన్నీ కొనుక్కునేటోళ్ళం అన్నమాట. ఇక చిన్న డాల్ కూడా కొనుక్కునేటోళ్ళం, మస్తు అనిపించేది అదైతే. ఇక మా అందరం ఇక దర్గా కాడికి రీచ్ అయిపోయినాం. ఇక అక్కడ ఉంటే 5 దర్గాలు ఉంటాయి, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇక మా అక్క వాళ్ళందరూ ఇక రెడీ అయ్యిళ్ళు, ఆడ ఏమంటారు ఫోటో దిగిళ్ళు. ఇక లోపల పోదామని చున్నీలు అవన్నీ వేసుకుంటున్నారు అన్నమాట. మా కొడుకు చూడండి వేసి ఇంత కామెడీగా ఉన్నాడు. ఇక లోపలికి ఎంటర్ అవుతున్నాం, మా అమ్మ, నేను, మా బామ్మర్ది అందరం మా వెనక మళ్ళా. ఇక ఏమంటారు మంచిగా అనిపిస్తుంది అక్కడ అన్నమాట దర్గాకాడికి వెళ్తే. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే కామెంట్ చేయండి. ఇప్పుడు చూపించింది ఏంటంటే తూమ్ అంటారు. ఇప్పుడు మీరు చూపెట్టింది తూమ్ అన్నమాట. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అట్లనే ఇక మేము లోపలికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక మా వెనక మళ్ళీగా క్రౌడ్ అనేది మస్తు అయిపోతుంది అన్నమాట. మా చెల్లె ఆమె. ఇక ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ అవుతుందని ఇక దబదబ అందరం లోపలికి వెళ్ళిపోతున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లోపలికి వెళ్ళిపోతుంటే
లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపల ఎట్లుందో, దర్గా ఎట్లుందో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటున్నాం మళ్ళా.